యంగ్ హోలీ టీమ్ అనే ఈ పరిచర్య దేవుడు ఎలాంటి ప్రేరేపణ ద్వారా ప్రారంభింపజేశారనేది క్లుప్తంగా నేను తెలియజేస్తాను. ఆ పేరు ఎందుకు పెట్టానో కూడా. నేను నా పంతొమ్మిది ఏటలో దేవుని సేవలోనికి వచ్చిన తర్వాత ప్రభు సువార్త పరిచర్యలో వాడబడుతూ ఉన్నాను. మీలో చాలామంది తెలుసు, మన ఆత్మీయ తండ్రి గారి సాహచర్యంలో అనేక ప్రాంతాల్లో వెళ్ళడం, దేవుని సువార్తను ప్రకటించడం, మ్యూజిక్ మినిస్ట్రీలో దేవుని సువార్తను తెలియచేయడం అన్నీ. అయితే రెండు వేల మూడో సంవత్సరంలో నేను పట్టుదలగా దేవుని సేవలో ప్రార్థన చేశాను. ఏ విధానంలో నన్ను వాడుకునబోతున్నావు ప్రాముఖ్యంగా అంటే ఒక ఒక స్టార్టింగ్ పాయింట్ ఏది అని. ఆ తర్వాత దేవుడు ఎక్కడెక్కడ నడిపిస్తాడో దేవుని చిత్తం. అయితే నా మినిస్ట్రీని స్టార్ట్ చేయడం ఎలా అని దేవుని సేవలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు స్పెసిఫిక్ డైరెక్షన్, యవనస్తుల మధ్య పరిచర్య ప్రారంభించాలి, యవనస్తులను ప్రభు కోసం సంపాదించాలి, దేవుని సువార్తను వారికి అందించాలని దేవుడు ప్రేరేపణించినప్పుడు దేవుని సేవలో ప్రార్థన చేస్తూ ఉండగా Psalm one hundred and ten and verse three ప్రకారం దేవుడు నాతో మాట్లాడారు. కీర్తన నూట పది మూడులో ఏముంటుందంటే, నీ యవనస్తుల్లో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై అరుణోదయ గర్భం నుండి మంచు వలె నీ దగ్గరికి వస్తారు అనే మాట అక్కడ రాయబడింది. Psalm one ten and verse three. నూట పదో కీర్తనను మెసైనిక్ సామ్ అంటారు. కీర్తనలో కొన్ని కీర్తనలు మెస్సియానిక్ సామ్స్, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తారు, ఆయన వచ్చినప్పుడు ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి, లేదా ఆయన ఏమని పిలువబడతారు, ఆయన ఉద్దేశాలు ఏంటి, ఇలాంటివన్నీ చాలా క్లియర్గా స్పష్టంగా కొన్ని కీర్తనలు రాయబడ్డాయి. ఆ కీర్తన ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ నూట పదో కీర్తన మూడో వచనం నుండి మూడు పదాలు పిక్ చేశాను. అందులో ఒకటి యవనస్తులు, రెండవది పరిశుద్ధ అలంకృతులు, మూడవది ఒక గుంపు. యవనస్తులు అనే పదం వాడబడ్డం అనేది ఒక బహువచనం కాబట్టి ఒక ట్రూప్, ట్రూప్స్ అనే మాట అక్కడ ఉంటుంది ఇంగ్లీష్లో ఒక ట్రాన్స్లేషన్లో. సో ఆ మూడు పదాలని పిక్ చేసి యంగ్ హోలీ టీమ్ అనే ఆ టీమును ప్రారంభించడానికి ప్రభు సహాయం చేశారు. మా విజన్ ఏంటి అంటే యవన బిడ్డలు యవన కాలంలోనే రక్షణ పొందాలి. ఎందుకంటే నేను పదిహేనవ ఏట యేసు ప్రభు నా రక్షకునిగా అంగీకరించాను. అప్పటి నుంచి దేవుని నడిపింపును, ఆయన యొక్క బలమైన అభిషేకాన్ని పొందుకుని దేవుని కృపలో వర్ధిల్లడానికి ప్రభు సహాయం చేశాడు. ప్రపంచంలో దేవుని చేతిలో చాలా బలంగా వాడబడిన దైవజనులందరూ కూడా తమ యవన కాలంలోనే తమ జీవితాలు ప్రభువుకు అప్పగించిన వారు. ఎప్పుడైతే నేను నా వ్యక్తిగతంగా ఆ విషయాన్ని అనుభవించడం ప్రారంభించానో టూ థౌజండ్ ఫోర్లో అఫీషియల్గా, అంటే ఆ పేరు అంతకు ముందు నుండే నా మనసులో ఉంది, అయితే అఫీషియల్గా యంగ్ హోలీ టీమ్ అనే ఈ పరిచర్యను ప్రారంభించడానికి, రిజిస్టర్ చేయడానికి ప్రభు సహాయం చేశారు. అందును బట్టే టూ థౌజండ్ ఫోర్ జూలై నాలుగో తారీఖు యంగ్ హోలీ టీమ్ అఫీషియల్గా రిజిస్టర్ చేయబడింది. అప్పటి నుంచి ప్రతి ఏటా కూడా జూలై నాలుగో తారీఖు యంగ్ హోలీ టీమ్ యానివర్సరీని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు United States of America formation day కూడా కదా, వాళ్ళందరూ అమెరికాలో జూలై ఫోర్త్ను చాలా గౌరవిస్తారు. అయితే దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ఈరోజు యంగ్ హోలీ టీం ప్రారంభించిన ప్రభు సహాయం చేశారు. ఇరవై సంవత్సరాలు, ఆల్మోస్ట్ టూ డెకేడ్స్ దేవుని మహాకృపను బట్టి దేవుడు నడిపిస్తున్నాడు. అందును బట్టి మేము చాలా ప్రభువును స్తుతిస్తున్నాం. పరిచర్య వెనకాల దేవుని హస్తం ఉంది. నేను పరిచర్య ప్రారంభించినప్పుడు చాలామంది అన్నారు, ఇలాంటి సేవలు చాలా చూసాము, చాలా పరిచర్యలు చూసామని. ఇరవై సంవత్సరాలు వాళ్ళు చూస్తూనే ఉన్నారు, దేవుడు నడిపిస్తూనే ఉన్నాడు, బలమైన కార్యాలు ప్రభు ఎన్నో చేస్తున్నాడు. సో ఒక ఉద్దేశంతో, ఒక దర్శనంతో, నేను ఎప్పుడు కూడా ఒక విజన్తో పనిచేస్తాను. దేవుడిచ్చిన దర్శనాన్ని గౌరవిస్తాను. దేవుడిచ్చిన దర్శన ప్రకారం యంగ్ హోలీ టీమ్ అనే పరిచర్యను ప్రారంభించాం. ఆ తర్వాత దేవుడు అంచెలంచెలుగా మన పరిచర్యను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. బైబిల్ వండర్స్ మీడియా మినిస్ట్రీస్ ఆ తర్వాత ప్రారంభించడం, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ పరిచర్య ప్రక్కన అభివృద్ధి చెందుతూ ఉంది. జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ ప్రారంభించాం, ఫౌండేషన్ స్టార్ట్ చేశాం, షకీనా పబ్లికేషన్స్ ప్రారంభించబడింది, డాక్టర్స్ అసోసియేషన్, కపుల్స్ క్లబ్, ఆ తర్వాత ఇంటర్నేషనల్ క్రిస్టియన్ లీగ్, ఇవన్నీ కూడా వివిధ వివిధ విధాలుగా దేవుడు పరిచర్యను అభివృద్ధి చేస్తున్నాడు. అయితే స్టార్టింగ్ పాయింట్ మాత్రం యంగ్ హోలీ టీం నుండి ప్రారంభించబడింది. అందును బట్టి ఈ పరిచర్యను ఎప్పుడు మేము నిర్లక్ష్యం చేయట్లేదు. యవనస్తులను చేరుకోవడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నామో అన్ని విధాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. So based on Psalm one hundred and verse three ప్రకారం యంగ్ హోలీ టీం పరిచర్య ప్రారంభించడం జరిగింది.